మన ఆరోగ్యానికి 10 మంచి అలవాట్లు. 1. రోజు అరగంట సేపు నడవండి. 2. రోజు 20 నిమిషాలు యోగాకు కేటాయించండి. 3. రోజు కనీసం 2 లీటర్ల నీళ్లు త్రాగండి. 4. రోజు మీ ఆహారంలో ఆకుకూరలు తీసుకోండి. 5. ఉదయం ఎక్కువ, మధ్యాహ్నం మధ్యంగా, రాత్రి తక్కువగా తినండి. 6. రోజు 8 గంటలు నిద్రపోండి. 7. రోజు 15 నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోండి. 8. రోజు కనీసం ఓ ముగ్గురిని నవ్వించండి. 9. తినే ఆహారంలో చక్కెర, ఉప్పు, నూనెలను తగ్గించి తినండి. 10. మద్యం, ధూమపానం వంటి వ్యసనాలు ఉండకూడదు. కాలానికి గొప్ప శక్తి ఉంది. ఎవరు ఎలాంటి ముసుగు వేసుకున్నా ఏదో ఒక రోజు వాళ్ళ ముసుగు తీసి నిజస్వరూపం బయట పెడుతుంది.